నేను షాను కలిసి అయితే వాకింగ్కి వెళ్ళేసి వచ్చేసామండి. షాను బర్త్డే అయిన తర్వాత నుంచి నేను అసలు నా స్కిన్కి నేను ఎలాంటి కేర్ తీసుకోవట్లేదండి. ఈరోజు మార్చి 13 అండి, మా ఎంగేజ్మెంట్ డే. ఈరోజు నాకు సంబంధించి ఒక స్పెషల్ ఉంది. నువ్వు అసలు నాకు కనీసం విశేషమైనా చెప్పావా? లేకపోతే పెద్ద గొడవ పెట్టుకునేదాన్ని ఇప్పుడు నీతో.
మా ఆయన చూడండి ఎంత ఇబ్బంది పడిపోయారో, ఆ ఫీలింగ్ అంతా చాలా కొత్తగా అనిపించింది అనమాట.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను పప్పు పాలకూర వండుతున్నాను. పప్పు పాలకూర కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇక అన్నం వండాలి. నేను అన్నం స్టీల్ దాంట్లోనే వండుతున్నాను. అయితే నైట్ వండిన అన్నం మిగిలిపోయిందనమాట. అది నేను పెరుగులో వేసుకుని తింటాను. సో ఇప్పుడు పిల్లల కోసం మళ్ళీ సెపరేట్గా వండుతున్నాను.
నేను షాను కలిసి అయితే వాకింగ్కి వెళ్ళేసి వచ్చేసామండి. కరెక్ట్గా నేను 9కి వెళ్ళాను. ఇప్పుడు 10 అవుతుంది, 10 నిమిషాలు తక్కువ 10 అవుతుంది. నేను వచ్చేసరికి మా వారైతే ఇస్త్రీ చేసుకుంటున్నారండి బట్టలు.
వారు బట్టలు ఇస్త్రీ చేసుకుంటూ చేసుకుంటూ వేడి వేడి ఐరన్ బాక్స్ని ఒక పల్చటి దుప్పటి మీద పెట్టి వదిలేశారండి. దుప్పటి కాలిపోయింది.
సో ఇప్పుడు ఇంక ఇంటికి వచ్చేసామండి. మా వారు ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి. మార్నింగ్ పప్పు అయితే నేను కుక్కర్లో పెట్టి వెళ్ళాను కదా, ఇప్పుడు పప్పు తాలింపు వేసేయాలి. ఆయనకి లంచ్ బాక్స్ పెట్టాలి. తర్వాత బ్రేక్ఫాస్ట్ కింద అదేంటి పెసరట్టు నిన్న రుబ్బాను కదా, పిండి ఇంకా ఉన్నదండి, పెసరట్లు వేస్తున్నాను. సో అవి మా ఆయన పంపేసిన తర్వాత అప్పుడు ఇంక నేను ఫ్రెష్ అవుతాను.
బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు ఫస్ట్ అయితే మా హస్బెండ్ పప్పు తాలింపు వేసేసి నాకు బాక్స్ రెడీ చేసేసి అన్నారండి. సో ఇంక నేను పప్పు తాలింపు వేస్తున్నాను. పప్పు తాలింపు వేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టి ఇప్పుడు నేను పెసరట్లు వేయాలి.
బ్రేక్ఫాస్ట్లు చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా హస్బెండ్ లంచ్ బాక్స్ ప్యాక్ చెయ్యి వెళ్ళిపోతాను అనేసి అన్నారు. ఇక మనుకు కూడా లంచ్ బాక్స్ ఇవ్వాలి. మా హస్బెండ్కి ఇచ్చి పంపించేస్తే వెళ్తూ వెళ్తూ మనుకి ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు.
టైం అయితే 11 o'clock అయిపోయిందండి. మా వారు అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయాను, బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను. మా షాను ఏమో సైకిల్ తొక్కుకుని తొక్కుకుని జస్ట్ ఇప్పుడే ఇంటికైతే వచ్చింది. దానికోసం అయితే నీళ్ళు పెట్టాను స్నానానికి, కాగుతున్నాయి, దానికి అది చేసేస్తుంది. ఇంకా టైం 11 అయిపోయింది కదా, నేనైతే ఎడిటింగ్లో కూర్చోవాలి. ఇప్పుడు ఎడిటింగ్ స్టార్ట్ చేస్తానే 2 PM కల్లా నేను వీడియోని పెట్టగలుగుతాను అనమాట. అండ్ చూసారా నా ఫేస్ ఎలా అయిపోతుందోని, ఎన్ని పొక్కులు వస్తున్నాయండి. మీరు నమ్ముతారా, నేను ఒక 20 డేస్ నుంచి, అంటే షాను బర్త్డే అయిన తర్వాత నుంచి నేను అసలు నా స్కిన్కి నేను ఎలాంటి కేర్ తీసుకోవట్లేదండి. ఏంటంటే పొద్దున్న సాయంత్రము మనం కొంచెం స్నానం చేస్తున్నామా, రెడీ అవుతున్నామా అన్నట్టు ఉంటుంది తప్పించి ఫేస్కి ఒక పౌడర్ రాయడం కానీ ఒక క్రీమ్ రాయడం కానీ నేను ఏమీ చేయట్లేదండి. అదొక రకంగా అలాగ ఉండిపోతున్నాను అంతే అనమాట. అండ్ ఎవ్రీ పీరియడ్కి మీకు పింపుల్స్ వస్తాయో లేవో నాకు తెలియదు, కానీ నాకు రీసెంట్గానే పీరియడ్ అయ్యిందనమాట. పీరియడ్ అవ్వడానికి ఒక 1 వీక్ ముందు నుంచే స్టార్ట్ అయిపోతాయండి. సెగ్గడ్డలాగా పొక్కులు వచ్చేస్తాయి అనమాట. ఇంకో ఈ పీరియడ్కి ఎక్కడొక పొక్కు వచ్చింది, నెక్స్ట్ ఇంకొకటి ఎక్కడ వచ్చింది అబ్బా, ఇంకో ఇవ్వండి. ఇంకా వచ్చిన పొక్కులు మళ్ళీ మామూలుగా వెళ్ళిపోవు, ఇలా మచ్చలు పెట్టేసి వెళ్ళిపోతాయండి. ఇంక ఇలాగైతే వచ్చేస్తున్నాయి అనమాట. ఇక్కడేమో ఇదేమో సెగ్గెడ్డు, ఈ ముక్కు ముట్టుకుంటే బాధ, కళ్ళజోడు పెట్టుకుంటున్నప్పుడు కళ్ళజోడు ఇలా కిందకి జారితే ఆ సెగ్గెడ్డు బాధ అనమాట. అసలు నేను స్కిన్ కేర్ తీసుకోవడమే మానేశానండి. అందుకనేసి ఈ రోజు ఇంక మళ్ళీ ఆ sun screen lotion, pure skin ఉంది కదా ప్రోడక్ట్, మళ్ళీ కొత్త బాక్స్ కూడా తెప్పించుకున్నాను పనిగట్టుకుని రాసుకుందామని, అసలు రాయట్లేదు. ఇంకా ఇప్పుడే అనమాట కొంచెం సన్ స్క్రీన్ రాసి కొంచెం పౌడర్ అయితే రాసుకున్నానండి. ఐబ్రోస్కి వెళ్ళాలి. నేను మీకు రేపు కానీ ఎల్లుండి కానీ ఒక న్యూస్ అయితే చెప్తాను, కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మీకైతే చెప్తానండి. సో ఒక అకేషన్కి వెళ్తున్నాను అనమాట, అందుకనేసి ఐబ్రోస్ చేయించుకుందాం అనుకుంటున్నాను. లేకపోతే ఐబ్రోస్ కూడా చేయించను. ఐబ్రోస్ చేయించడం కూడా నాకు భయమే, ఈ కళ్ళకి ఏమైనా డ్యామేజ్ అయిపోతుందేమో అనేసి ఇలా మూసుకుని తీయాలి కదా, అది అంత పెద్ద బాధగా అనిపిస్తుంది. అందుకనేసి నేను అంత త్వరగా ఐబ్రోస్ కూడా చేయించనండి. ఏదైనా స్పెషల్ ఈవెంట్ ఉంది అంటేనే చేపిస్తాను నేను, అంటే ఇంట్లో ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ ఇలాగ ఏమైనా ఉన్నప్పుడు చేపిస్తాను అనమాట. సో నేను ఒక 2 డేస్లో మీకు నాకు అది కన్ఫర్మేషన్ అయిన తర్వాత నేను మీతో అయితే షేర్ చేసుకుంటానండి. సో షానుకు నీళ్ళు పెట్టాను, ఇంక నేనైతే ఎడిటింగ్లో కూర్చుంటున్నానండి. ఎడిటింగ్ అయిన తర్వాత నేను మీతో మళ్ళీ మాట్లాడతానండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకండి.
నేను 2:30 వరకు ఎడిటింగ్ అయితే చేసుకుని వీడియోని అయితే పబ్లిక్ చేసిన తర్వాత ఇక నేను గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. అంటే నేను లంచ్ చేసిన తర్వాత గిన్నెలు అయితే తోముతున్నాను. మా షాను అయితే ఇంట్లోనే ఉంది, ఆడుకుంటుందనమాట. ఇంకా కిందకి వెళ్తానమ్మా, ఫ్రెండ్స్ వచ్చారు వాళ్ళతో ఆడుకుంటానంది. సరే అయితే వెళ్ళని చెప్పి దాన్ని కిందకి పంపించి నేనైతే త్వరగా గిన్నెలు తోముతున్నాను. నేను ఇప్పుడు గిన్నెలు తోముతూ ఒక షార్ట్ మూవీ అయితే చూస్తున్నానండి, వెబ్ సిరీసు.
A1 from day 1 అనేసి సీరియల్ యాక్టర్ ఉంటారు కదా, యాస్ట్రిక్స్ అని ఒక ఛానల్ కూడా ఉంది, వాళ్ళ వీడియోస్ అయితే నేను చూస్తున్నాను. షార్ట్ ఫిలిం అయితే చాలా బాగా నచ్చింది నాకు.
ఈరోజు మార్చి 13 అండి, మా ఎంగేజ్మెంట్ డే. అయితే ఈ విషయం నేను మర్చిపోయాను. మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు అక్క ఈరోజు మీ ఎంగేజ్మెంట్ డే అని కామెంట్ పెట్టాక నాకు అప్పుడు గుర్తొచ్చింది అనమాట. అయితే నేను మర్చిపోయానండి. యాక్చువల్లీ నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను ఎంగేజ్మెంట్ డే రోజు నేను మా ఎంగేజ్మెంట్ రోజు ఒక స్పెషల్ వ్లాగ్ని రిలీజ్ చేయాలనుకున్నాను, మర్చిపోయాను. రేపు రిలీజ్ చేస్తానండి అది. సో నేను ప్రతి ఎంగేజ్మెంట్ డేకి రోజు మన ఎంగేజ్మెంట్ యానివర్సరీ అని మా వారికి చెప్తూ ఉంటాను. అలాంటిది నేనే మర్చిపోయాను కదా. అసలు మా వారికి గుర్తుందో లేదో చూద్దామండి. ఇప్పుడు మా ఆయనకైతే నేను ఫోన్ చేస్తున్నాను, ఆయన ఏం మాట్లాడతారో విందాము. సో మా వారికి ఫోన్ చేశాను.
హలో.
ఏమండి బిజీగా ఉన్నారా?
చెప్పు. పర్లేదు చెప్పు.
ఈరోజు ఏంటి అసలు మర్చిపోయావా నువ్వు, నాకేం చెప్పలేదు.
ఏం నాకేం గుర్తులేదు.
ఈరోజు నాకు సంబంధించి ఒక స్పెషల్ ఉంది, నువ్వు అసలు నాకు కనీసం విశేషమైనా చెప్పావా?
ఏమో లేదు.
నేను పొద్దున్నుంచి వెయిట్ చేస్తున్నాను చెప్తావేమో చెప్తావేమో అనేసి, కనీసం ఏమీ చెప్పలేదు నాకు నువ్వు.
ఎంగేజ్మెంట్
గుర్తుందా?
నువ్వు చెప్పాక గుర్తొచ్చింది. చెప్పాక గుర్తొచ్చింది అన్నా.
త్వరగా వచ్చేసే మరి.
సరే సరే.
కానీ బాగానే గుర్తొచ్చింది నీకు.
ఉమ్.
నిజం చెప్పు, కామెంట్ చూసే కదా,
ఏ చూడలే.
కామెంట్ చూసే విషయం చెప్పేవేమో అనుకుంటున్నాను.
ఏ, గుర్తొచ్చింది నాకు నువ్వు చెప్పిన.
సరే అయితే, సరే శ్రీవారు, గుర్తుకు రాకపోతే పెద్ద గొడవ పెట్టుకునేదాన్ని ఇప్పుడు నీతో.
సరే సరే.
సరే ఉండు, బాయ్.
ఉంటా.
మా ఆయనకి నేను చెప్పాక గుర్తొచ్చిందంటండి. పాపం నాకైతే నేను ఆ కామెంట్ చూసే వరకు నాకు గుర్తుకు రాలేదు. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే మా ఎంగేజ్మెంట్ యానివర్సరీ రోజు అంటే మార్చి 12th video shoot చేసి 13th మా ఎంగేజ్మెంట్ యానివర్సరీ అని నేను మా engagement album చూపిద్దామనేసి అనుకున్నానండి. కానీ నేను మర్చిపోయాను అనమాట. చెప్పాను కదా కొంచెము వర్క్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది అనేసి, ఈ టెన్షన్స్లో అన్నీ పడి మర్చిపోయానండి. సో ఇప్పుడు నేను మా engagement album అయితే మీకు చూపిస్తాను. ఇది చూసి నేను బాగున్నానా, మా ఆయన బాగున్నారా, అప్పుడు బాగున్నామా ఇప్పుడు బాగున్నామా అన్నది అయితే కామెంట్ చేయండి. సో రండి engagement album చూద్దరు కానీ.
ప్రజెంట్ అయితే మ్యారేజెస్ అన్నీ చాలా బాగా చేసుకుంటున్నారు కదా. డెస్టినేషన్ వెడ్డింగ్ అని, ప్రీ మ్యారేజ్ షూట్ అని ఇలా చాలా బాగా చేసుకుంటున్నారు. ఫోటో ఆల్బమ్స్ కూడా చాలా హడావుడిగా పెద్ద పెద్దగా ఉంటున్నాయి కదా. మాదైతే చాలా సింపుల్.
నేను మొన్నటి నుంచి అనుకుంటున్నాను, మార్చి 13 మా ఎంగేజ్మెంట్ డే కదా, నేను ఆ రోజు మీ అందరికీ మా ఎంగేజ్మెంట్ ఫొటోస్ చూపించాలి అని ఇప్పటి నుంచి అనుకుంటున్నానండి. సో ఈరోజు నేను మా ఎంగేజ్మెంట్ పిక్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇది మా engagement album అండి. చూసారా, నేను మా ఎంగేజ్మెంట్కి ఎలా ఉన్నాను. ఈ సారీ నాకు చాలా ఇష్టమండి. తిను నాకు పెద్దమ్మ అవుతారు. మా పెద్దొదిన ఉంది కదా, మా పెద్దొదిన వాళ్ళ అమ్మగారండి తిను. ఇదిగోండి, ఇది ఎంగేజ్మెంట్ అనమాట. ఆ రోజు నేను ఎంగేజ్మెంట్ రోజు కళ్ళకి కాంటాక్ట్ లెన్స్ ఏం పెట్టుకోలేదండి. నాకు ఇంటికి ఎవరు వచ్చారు, రిలేటివ్స్ ఏంటి అన్నది నాకు అసలు ఏమీ కనిపించలేదనమాట. అంత బ్లర్ బ్లర్ కింద కనిపించిందండి. నేను ఎంగేజ్మెంట్లో బాగున్నానా, ప్రజెంట్ ఇప్పుడు నన్ను daily vlogs లో మీరు చూస్తారు కదా, ఇప్పుడు బాగున్నానో కామెంట్ చేయండి. మా నాన్నగారు, మా అమ్మ, ఇంకా మా మావయ్య గారు, మా అత్తయ్య గారండి. మా అత్తయ్య గారు చూసారు ఇక్కడ ఎలా ఉన్నారో, ప్రయాణం చేసి చేసి వచ్చారేమో, అందరికీ జుట్టు అవి ఎగిరిపోయి ఉన్నాయి. ఇదిగోండి, నేను చెప్తాను కదా, మా పెద్దత్తయ్య గారు ఈవిడ వల్లే నాకు పెళ్లి కుదిరిందని చెప్తాను కదండి. మా పెద్దత్తయ్య గారండి. నిజంగా ఈవిడ లేకపోతే నాకు మా వారితో పెళ్ళి జరిగేదే కాదేమోని. మా పెదమావయ్య గారు, మా పెద్దత్తయ్య గారు నేను 6th month pregnancy అనమాట, షానుతో ప్రెగ్నెన్సీ ఉండగా అప్పుడు చనిపోయారండి. సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది ఆవిడకి. ఇంకా మా బావగారండి, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అనమాట. మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వదిన. మా ఆడపడుచండి. మా ఆడపడుచుకి అప్పుడే కొత్తగా పెళ్ళయింది. మా ఎంగేజ్మెంట్కి తనకి పెళ్ళి అయ్యి 1 మంత్ కూడా కంప్లీట్ అవ్వలేదు. తన మ్యారేజ్ ఫిబ్రవరి 27th అయ్యిందండి. మా ఎంగేజ్మెంట్ డే మార్చి 13 అనమాట. 1 మంత్ కూడా కంప్లీట్ కాలేదనమాట. ఈ అత్తయ్య గారు మొన్న కాకినాడ వెళ్ళాం కదండి, ప్రసాదు అనేసి వాళ్ళ అమ్మగారు అనమాట. మొత్తము మా అత్తయ్య గారికి చాలామంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. బావగారులు కూడా, I mean అంటే మా మావయ్య గారికి మొత్తము 9 మంది అన్న తమ్ముళ్ళు అనమాట. సో చాలామంది అత్తగారులు మావయ్య గారులు నాకు చాలామందే ఉంటారులేండి. ఇంకా నేను అన్నీ చెప్పినా కూడా మీకు అర్థం కాదు మా రిలేషన్స్. సో మా అత్తయ్య వాళ్ళ ఒక చెల్లి అనమాట. అంటే మా అత్తయ్య గారి తర్వాత రెండో ఆవిడ. మా మావయ్య గారికి ఒకే ఒక్క అక్క అండి. 9 మంది అబ్బాయిలు ఒక అమ్మాయి అనమాట. ఇంకోండి మా మావయ్య గారికి అక్క అవుతారనమాట. ఇంకా కీర్తి వాళ్ళ మమ్మీ, శ్రావణి వాళ్ళ అమ్మగారు. ఇంకోండి వీళ్ళంతా మా అత్తయ్య గారికి నలుగురు అక్క చెల్లెళ్ళు అన్నాను కదా, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనమాట. మొత్తం 5 ఆడపిల్లలు మా అత్తయ్య వాళ్ళు.
ఇంకా వీళ్ళంతా మా చుట్టాలన్నమాట, చాగల్లు వాళ్ళు. తాయరు మామ నరసాపురంలోనే ఉంటారండి. మా లచ్చుమత్తయ్య పిల్లలు లేరు, నన్ను పిల్లల్లాగా చూసుకుంటుందని చెప్తూ ఉంటాను కదండి, మా అత్తయ్య అనమాట. మావయ్య గారికి పెరాలసిస్ అనమాట. ఇంకా మా వదిన మొన్న వచ్చింది కదా మా పెద్ద వదిన, మా పెద్దన్నయ్య వాళ్ళ అత్తగారు మావయ్య గారునండి. ఇంకా మా జ్యోతి అత్తయ్య ఉమా అంటా ఉంటాను కదా, ఉమాల అమ్మగారు నాన్నగారును ఇంకొక మావయ్య అండి. ఇదిగోండి తాంబూలం అయితే మార్చుకుంటున్నారు. మా అత్తయ్య వాళ్ళు సారీ నువ్వే కొనేసుకోమ్మా, మేము అమౌంట్ పే చేస్తాము అనేసి అన్నారండి. అప్పుడు నాకు నచ్చిన సారీ నేను సాయినాథ్ సిల్క్స్కి వెళ్ళి తీసుకున్నాను అనమాట. కానీ ఇవన్నీ చాలా హ్యాపీ డేస్ కదండి. పెళ్లి చూపులు అన్నది ఒక ఫీలింగ్ అనమాట. మీలో ఎంతమందికి పెళ్లి చూపులు జరిగాయి, లవ్ మ్యారేజ్ ఎంతమంది అన్న చెప్పండి. నిజంగా పెళ్లి చూపులు అన్నది ఒక మోస్ట్ హ్యాపీ మూమెంట్ అనే చెప్తాను నేను. చాలా బాగుంటుంది పెళ్లి చూపులు ఘట్టము. ఇదిగోండి మా అత్తయ్య వాళ్ళు పెట్టిన శారీ అనమాట. నాకు పెళ్ళి కూడా ఈయనే చేశారండి, ఈ పంతులు గారని, సాయి గారు అనేసి. ఇంకోండి ఎంగేజ్మెంట్ శారీ, ఇది నాకు చాలా ఇష్టమైన శారీ. ఇప్పటికి 4 టైమ్సే కట్టాను అనుకుంటాను నేను ఆ శారీని. ఈ శారీలో చాలా బాగా అనిపిస్తాను నేను. బట్ చాలా చాలా బరువు అండి, బరువు మొయ్యలేక కట్టుకోను నేను మెయిన్గాని. మా అమ్మ అండి, అత్తయ్య గారు నాకు ఉంగరము పెడుతున్నారనమాట. ఇదిగోండి ఫస్ట్ నాకు అత్తయ్య గారే ఉంగరం తొడిగేశారండి. తర్వాత సరదాగా మా ఆయన ఆ ఉంగరం తీసి మళ్ళీ నాకు తొడిగారనమాట. బొట్టు చూసారా ఎంత పెద్దదైపోయిందో, అందరూ కుంకుమ బొట్లు పెట్టి పెట్టి పెద్దదైపోయిందండి. ఇదిగోండి తర్వాత రింగ్ తీసి మా వారైతే నా చేతికి తొడిగి ఫొటోస్ అయితే దిగారనమాట. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఎంగేజ్మెంట్ అయిపోయిందంటే తాంబూలాలు మార్చుకున్నాక చైర్స్ తెప్పించారండి ఇలాగా కుర్చీలు. అప్పుడు నన్ను మా ఆయన్ని కూర్చోపెట్టి అందరూ వచ్చి అక్షింతలు అయితే వేస్తున్నారండి. ఇంకా మా ఈ స్టిల్స్ చూపిస్తాను, అవి చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం కదా మా ఆయనతో నేను ఇలాగ, అప్పటికి మేమిద్దరము ఏం మాట్లాడుకున్నదే లేదు. పెళ్లి చూపులు అయిన తర్వాత పెళ్లి చూపుల్లోనే నేను చూసింది లేదండి మా వారిని. తర్వాత అయితే డైరెక్ట్గా చూసింది ఇంకా ఎంగేజ్మెంట్లోనే అనమాట. ఇంకోండి మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీకి మేము బట్టలు పెడుతూ ఫోటో అయితే ఇలా దిగాను అనమాట నేను. తిను మా ఆడపడుచు.
ఇంగోండి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్. మా హస్బెండ్ వాళ్ళు ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీఏ చేశారు కదా. వీళ్ళ ఫ్రెండ్స్ మ్యాక్సిమం అందరు గవర్నమెంట్ జాబ్సేనండి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తారు వీళ్ళిద్దరూను. తినేమో విఆర్ఓ కాదు, తిను మంచి పొజిషన్ అనమాట. తినైతే విఆర్ఓ అని చెప్పారు అప్పట్లోని. తినైతే మాత్రము జనార్దన్ అన్నయ్య చాలా మంచి పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు. ఈ అబ్బాయి ఏం చేస్తారో నాకు తెలియదండి. ఓన్లీ ఈ అబ్బాయిని అయితే ఎంగేజ్మెంట్లో చూడమే, మళ్ళీ చూడలేదు. జనార్దన్ అన్నయ్య అయితే అస్తమాను ఫోన్ మాట్లాడుతూ ఉంటాను, వస్తూ ఉంటారు కూడా హైదరాబాద్ కూడాని. ఇంగోండి చూపిస్తాను, ఆగండి ఒకసారి. ఇంకా మా ఫ్యామిలీ అంతా ఇలాగా ఫొటోస్ దిగామన్నమాట. ఇలాగ ఈ ఫొటోస్ అన్నీ దిగిన తర్వాత అందరూ బయటికి వెళ్ళిపోయారండి. కాసేపు మమ్మల్ని మాట్లాడుకోమనేసి అన్నారనమాట. ఫోటోగ్రాఫర్ వచ్చి మమ్మల్ని స్టిల్స్ తీస్తున్నారండి. అసలు మా ఆయన ఎంత సిగ్గుపడిపోయారు అనుకున్నారు ఆ రోజు. మా ఆయనకి అస్సలు ఇన్షర్ట్ చేసుకోవడము ఇంట్రెస్ట్ ఉండదండి. కానీ కెమెరామెన్ ఒక్కసారి చేసుకోండి బాగుంటుంది, ఫొటోస్కి బాగుంటుంది అంటే ఒక్కసారి అయితే అలాగా చేసుకున్నారనమాట. ఇది మా వారు వాళ్ళు రావడానికి ముందే నన్ను ఇలాగ కొన్ని స్టిల్స్ అయితే తీశారనమాట. ఇది ఏంటంటే తర్వాత అందరూ బయటకు వెళ్ళారు భోజనాలు అవి చేస్తుంటే అప్పుడు నన్ను ఇలాగ కెమెరామెన్ కొన్ని స్టిల్స్ అయితే తీశారండి. ఇవిగోండి మా ఆయన ఎంత సిగ్గుపడుతున్నారో చూద్దరు కానీ చూడండి, అదిగో చూసారా, చూడండి ఎంత సిగ్గుపడిపోతున్నారో మా ఆయన. మా ఆయన అయితే వద్దండి పెళ్ళయ్యాక తీద్దరు కానీ వద్దండి స్టిల్స్ వద్దండి అంటున్నారనమాట. ఇలా పట్టుకోవడానికి కూడా మా ఆయన ఎంతసేపు ఆలోచించేశారోనండి. ఇవన్నీ చాలా హ్యాపీ మూమెంట్స్. నాకు ఇది చూస్తుంటే అప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి అనమాట. మా ఆయన చూడండి ఎంత ఇబ్బంది పడిపోయారో ఆ రోజు. ఏదైనా ఎవరో తెలియని వ్యక్తి తను, నాకు అసలు ఎప్పుడు చూడలేదు. అలా ఒకళ్ళు వచ్చి మన ఇలాగ మనతో ఫొటోస్ దిగుతాము, ఇలా టచ్ చేయడము, ఆ ఫీలింగ్ అంతా చాలా కొత్తగా అనిపించింది అనమాట. మా వారైతే చాలా సిగ్గుపడ్డారు. నాకు కూడా ఒక రకమైన భయంగా అలా అనిపించిందండి. జస్ట్ నేను మా వారు కెమెరామెన్ మాత్రమే ఉన్నాము అప్పుడు లోపల. సో అలా మా ఎంగేజ్మెంట్ అయితే మార్చి 13 అయ్యింది. ఏప్రిల్ 20ని మాకు పెళ్ళి అయితే జరిగిపోయిందండి.
పెళ్ళయిన తర్వాత నేను మా వారు కలిసి ఫస్ట్ హైదరాబాదే వచ్చామండి. అప్పటికి నేను ప్రెగ్నెంట్, ఆ విషయం కూడా నాకు తెలియదు. ఎంత నీరసమో అనమాట. ఈ బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళేసరికి చాలా నీరసం, కళ్ళు తిరిగిపోవడం ఇవన్నీ అవుతున్నాయి అనమాట. ఇంకొన్ని ఎంగేజ్మెంట్లో డాబా పైన అయితే భోజనాలు పెట్టుకున్నాము. చాలా బాగా జరిగినాయి ఆ రోజు వంటలు కూడాని. సో చాలా తక్కువ స్టిల్స్ అయితే దిగాము. ఇది నేను కాలేజీలో ఉండగా గోల్డ్ మెడల్ వచ్చిందండి, అప్పుడు తీసుకున్న ఫోటో అనమాట. engagement album చూపించాను కదండి, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. టైం అయితే 3:30 అయిపోయింది. మనునైతే నేను ఇంకా స్కూల్ నుంచి తీసుకురావాలి, తర్వాత షానుని క్రికెట్ గ్రౌండ్కి తీసుకెళ్ళాలి. ఇలా చాలా పనులు ఉన్నాయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ ఇప్పటికే లెంది అయిపోయింది కదా. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. Until then bye bye.